మంత్రి సీతక్కను హెచ్చరిస్తూ ఇటీవల మావోయిస్టులు లేఖ రాశారంటూ ప్రచారం జరిగిన విషయం తెలిసిందే. ఈ లేఖ విషయంలో తాజాగా మావోయిస్ట్ పార్టీ సంచలన ప్రకటన చేసింది. మంత్రి సీతక్కపై ఆ ప్రకటన తాము చేయలేదని మావోయిస్ట్ పార్టీ స్పష్టం చేసింది. మావోయిస్ట్ పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ పేరిట జూన్ 26న మంత్రి సీతక్కపై వచ్చిన ప్రకటనకు మావోయిస్ట్ పార్టీ ఎటువంటి సంబంధం లేదని ఆ పార్టీ తెలంగాణ రాష్ట్ర అధికార ప్రతినిధి జగన్ స్పష్టం చేశారు. ఈ మేరకు జగన్ పత్రిక ప్రకటనను విడుదల చేశారు. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం మావోయిస్టులపై కొనసాగిస్తున్న ఆపరేషన్ కగార్ను తెలంగాణ రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేకిస్తుందని, ఎన్కౌంటర్లు ఆపాలని కేంద్ర సర్కారును డిమాండ్ చేస్తుందని లేఖలో వెల్లడించారు. అణచివేతల ద్వారా మావోయిస్ట్ పార్టీని నిర్మూలించడం సరైంది కాదని కాంగ్రెస్ సర్కార్ ప్రకటించిన సంగతి ప్రజలకు తెలిసిందేనని లేఖలో తెలిపారు. తెలంగాణలో మావోయిస్ట్ పార్టీ కార్యకలాపాలు లేకపోయినా పార్టీకి సహకారం అందించే ప్రజల పట్ల కఠినంగా వ్యవహరిస్తామని చెప్తుందని లేఖలో పేర్కొన్నారు. మావోయిస్ట్ పార్టీకి చెందిన వారు వస్తే వెంటనే సమాచారం ఇవ్వాలని, అమాయక ఆదివాసీ ప్రజలను పోలీస్ స్టేషన్లకు పిలిచి బెదిరింపులకు గురి చేస్తున్నారని మావోయిస్ట్ పార్టీ అధికార ప్రతినిధి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇటీవల దినపత్రికలు, సోషల్ మీడియాలో తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి దామోదర్ లొంగిపోతున్నట్లు జరిగిన ప్రచారాన్ని మావోయిస్ట్ పార్టీ ఖండించింది. దామోదర్ లొంగిపోయేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు మీడియా చేసిన ఈ ప్రకటనలో ఎలాంటి నిజం లేదని జగన్ తన లేఖలో వెల్లడించారు. పోలీసులే ఇలాంటి ఉద్దేశపూర్వక దుష్ప్రచారం చేస్తున్నట్లు, గతంలో కూడా అనేక సార్లు దామోదర్ ఎన్కౌంటర్లో మరణించినట్లు, లొంగిపోయినట్లు ప్రచారం చేశారని లేఖలో వెల్లడించారు.